నమస్తే, నేను మీ Satish. Welcome to Myra Media. Y C P కీలక నేత మాజీ మంత్రి Ambati Rambabu ఇప్పట్లో బయటకు రాలేరా అంటే తాజాగా వెలుగులోకి వస్తున్నటువంటి అంశాలని చూస్తే మాత్రం అవునన్న సమాధానమే వినిపిస్తుంది. ఇక ఆయన బయటకి రాలేకపోవటమే కాదు, ఒక కేసు విషయంలో ఇంకొంతమంది వైకాపా నేతలు కూడా అరెస్ట్ అయి జైలుకి పోబోతా ఉన్నారు అనేటువంటి సంకేతాలు కూడా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. మరి ఏ కేసులో ఆయన మళ్ళీ ఇరుక్కోబోతా ఉన్నారు, మళ్ళీ ఏ కేసులో ycp నేతలు కూడా అరెస్ట్ కాబోతా ఉన్నారు అనేటువంటి అనుమానాలు చాలామందికి రావచ్చు. కానీ ఈ రోజున ఈనాడు పత్రికలో వచ్చినటువంటి ఒక వార్తని చూస్తే మాత్రం ఎస్, Ambati Rambabu గారి మెడకి ఇంకొక కేసు కూడా చుట్టుకోబోతా ఉంది. ఇప్పటికే మనం చూసాం, ఏదైతే chandrababu naidu గారిని దూషించినటువంటి కేసులో, అంటే ముఖ్యమంత్రిని దూషించారు, అలాగే విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఆయన కొన్ని వ్యాఖ్యానాలు చేశారు అనేటువంటి ఆ కేసులో అరెస్ట్ అయి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది ఆయనకి న్యాయస్థానం. ఈ క్రమంలో రాజమండ్రి సెంట్రల్ జైలుకు వెళ్ళారు. ఆ తర్వాత బెయిల్ పిటిషన్ వేసుకున్నారు. ఆ తర్వాత ఆయన పైన నల్లపాడు పోలీసులు కస్టడీ పిటిషన్ వేశారు. పట్టాపురం పోలీసులు ఆయన పైన పీటీ వారెంట్ వేశారు. ఇక ఆ రెండిట్లో కూడా ఆయనకు ఊరట లభించింది. మొత్తం మూడు కేసుల్లో ఆయనకి ఊరట అయితే లభించింది. కానీ ఏదైతే సంక్రాంతి సమయంలో లాటరీ పేరుతోటి మోసం చేశారు అనేటువంటి ఒక కేసు ఉందో ఆ కేసులో మళ్ళీ ఆయనకి న్యాయస్థానం రిమాండ్ విధించడంతో ఆయన మళ్ళీ పద్నాలుగు రోజులు రిమాండ్ కింద జైలుకు వెళ్ళినటువంటి పరిస్థితులు. అయితే ఇప్పటికే ఈ కేసులో ఆయన్ని కస్టడీకి ఇవ్వాలి అంటూ కూడా పోలీసులు న్యాయస్థానంలో కస్టడీ పిటిషన్ వేశారు. ఇక ఈ క్రమంలో ఈ పద్నాలుగు రోజుల రిమాండ్ ముగిసే లోపల Ambati Rambabu గారు మళ్ళీ బెయిల్ పిటిషన్ వేసుకుని ఆ బెయిల్ పిటిషన్ పైన విచారణ జరిగితే ఆయనకి మళ్ళీ బెయిల్ లభించినప్పటికీ కూడా ఆయన మళ్ళీ బయటకు వచ్చేటువంటి పరిస్థితులు ఉండబోవు అనేటువంటిది కూడా ఆ ఈనాడు పత్రికలో వచ్చినటువంటి కథనాన్ని చూస్తే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మరి ఏమిటి ఆ కథనం అనేటువంటిది ఆలస్యం చేయకుండా ఒక్కసారి చూద్దాం. ఇది చూస్తా ఉన్నాం కదా, మద్యం రవాణాలోను మహాదోపిడీ అనేటువంటిది ఈ కథనం. ఇది ఒక్కో కేసు రవాణా ఛార్జీ పదమూడు రూపాయలు, దాన్ని రూపాయి ముప్పై నాలుగుకు పెంచి రెండు వందల నుంచి నాలుగు వందల కోట్లు కొల్లగొట్టిన వైకాపా నేతలు. రాజ్ కేసిరెడ్డి ముసుగు సంస్థ సిగ్మా లాజిస్టిక్స్ ముందు పెట్టి దందా, జగన్ జమానాలో మరో కుంభకోణం, సిఐడి కేసు సిట్కు అప్పగింత అని చెప్పేసి అందులో హెడ్లైన్స్ కూడా వేసుకుంటూ వచ్చారు. అయితే దీని సారాంశం ఏమిటి అంటే, ఏదైతే andhrapradesh మద్యం కుంభకోణం దేశంలోనే సంచలనం రేకెత్తించింది. మనం ఢిల్లీ లిక్కర్ స్కామ్ చూసాం, అది దాదాపు వంద కోట్లు ఎంతో జరిగింది. కానీ andhrapradesh లిక్కర్ స్కామ్ మాత్రం ఏ స్థాయిలో జరిగింది అనేటువంటిది ఇప్పటికీ కూడా ఒక కొలిక్కి రాలేదు. ఎందుకు అంటే కేవలం డిస్టిలరీల నుంచి తీసుకున్నటువంటి ముడుపులే మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలుగా అంచనా వేస్తా ఉన్నారు, ప్రాథమికంగా నిర్ధారణకు వస్తా ఉన్నారు సిట్ అధికారులు. ఇకపోతే వేల కోట్ల రూపాయలు హవాలా మార్గంలో దేశం దాటించారు అనేటువంటి చూసాం. అలాగే ఎన్నికల సమయంలో కూడా వందల కోట్ల రూపాయలు ఒక్కొక్క ప్రాంతానికి ఏది తరలించి అక్కడ ఎన్నికల్లో ఓట్లు కొనడానికి ఆ డబ్బుల్ని వినియోగించారు అనేటువంటి ఆ అంశాలు కూడా సిట్ అధికారులు చేస్తున్నటువంటి దర్యాప్తులో బయటకు వచ్చినాయి. ఇక డెన్నులకి సంబంధించి ఏ రకంగా ఈ డబ్బుల్ని మద్యం కుంభకోణంలో మరి సేకరించినటువంటి, వసూలు చేసినటువంటి ఆ డబ్బుని డంప్ చేయడానికి డెన్లు ఏర్పాటు చేశారు. ఆ డెన్లలో డబ్బుల్ని ఏ రకంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి స్నేహితుడు వెంకటేష్ నాయుడు అనేటువంటి వ్యక్తి జానా బెత్తా అని చెప్పేసి అని కొలుస్తూ, ఇగో ఇది ఐదు కోట్లు ఉంటుంది, ఇది మూడు కోట్లు ఉంటుంది అని చెప్పి ఆ లెక్కించినటువంటి ఆ విధానాన్ని చూసాం. ఆ తర్వాత ఫామ్ హౌజుల్లో, గెస్ట్ హౌజుల్లో, కార్టూన్ బాక్సుల్లో నోట్ల కట్టలు అవి కూడా సిట్ అధికారులు మరి వాళ్ళ దాడుల్లో పట్టుకున్నారు. ఇక ఈ కేసులో ఇప్పటి వరకు దాదాపు పదమూడు మంది అరెస్టు కూడా అయ్యారు. అటు కీలకంగా వ్యవహరించినటువంటి కేసిరెడ్డి రాజ్ దగ్గర నుంచి, సజ్జల శ్రీధర్ రెడ్డి దగ్గర నుంచి, ఎంపీ మిథున్ రెడ్డి దగ్గర నుంచి, ఐదేళ్లు సీఎంఓలో జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో సీఎంఓలో పనిచేసినటువంటి కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి లాంటి కీలక అధికారులు, కీలక వ్యక్తులు వాళ్ళు కూడా ఈ కేసులో భాగస్వాములు అని చెప్పి సిట్ దర్యాప్తులో తేలడంతో వాళ్ళు అరెస్ట్ అయ్యారు. ఇక అసలు ప్రభుత్వానికే సంబంధం లేని భారతీ సిమెంట్స్లో ఫుల్ టైం డైరెక్టర్గా పనిచేస్తున్న గోవిందప్ప బాలాజీ ఆయన అరెస్ట్ అయ్యాడు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు. ఆయన స్నేహితుడు అరెస్ట్ అయ్యాడు. ఇక ఆయన కుమారుడి పైన కూడా మద్యం కుంభకోణం కేసు నమోదైంది, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి. ఈ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అనేక మంది పాత్ర ఇందులో ఉంది అనేటువంటిది సిట్ దర్యాప్తులో ఇప్పటికే వెలుగు చూస్తున్నటువంటి అంశం. ఇకపోతే ఈ కేసులో ఒకవైపున డిస్టిలరీల నుంచి వసూళ్లు చేయటం, ఏదైతే ముడుపులు సేకరించటం, అదే సమయంలో మద్యం అమ్మకాల్లో కూడా ఎక్కడా పారదర్శకత లేకుండా, ఎందుకంటే ఈ రోజున ఒక పాన్ డబ్బాకి వెళ్ళినా, బడ్డీ కొట్టుకు వెళ్ళినా, మన ఇళ్ల ముందరకు వచ్చి ఆకుకూరలు కూరగాయలు అమ్ముకునేటువంటి ఆ తోపుడు బళ్ళ మీద కూడా వాళ్ళు ఫోన్పే, గూగుల్ పే స్కానర్లు పెడతా ఉన్నారు. కానీ గడిచిన ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మద్యం దుకాణాల్లో ఎక్కడా కూడా డిజిటల్ పేమెంట్స్ లేవు, ఎక్కడా ఫోన్పే, గూగుల్ పే వాడడానికి లేదు. ప్రతి చోట క్యాష్ అండ్ క్యారీ మాత్రమే. ఎందుకంటే డిజిటల్ పేమెంట్స్ ఉంటే లెక్కపత్రం ఉంటుంది, అదే డిజిటల్ పేమెంట్స్ లేకుండా ఉంటే క్యాష్ అండ్ క్యారీ అని చెప్తే వాళ్ళు ఎంత లెక్క చూపిస్తే అంతే, వాళ్ళు ఎంత లెక్క రాస్తే అంతే. ఎందుకంటే డిజిటలైజేషన్లో అయితే కనుక మొత్తం ఆధారాలు ఉంటాయి, ఇంత అమ్మకాలు జరిగినాయి కదా అని చెప్పేసి. కానీ పద్దు రాసుకునేటువంటి రాతల్లో అయితే మన ఇష్టం వచ్చింది మనం రాసుకోవచ్చు లెక్క. ఈ రకంగా ఎక్కడా డిజిటల్ పేమెంట్స్ లేకుండా చేశారు. అయితే ఇదొక కుంభకోణం కింద కనిపిస్తూ ఉంటే, ఇదొక రకంగా దోపిడీ కింద కనిపిస్తూ ఉంటే, ఇక్కడ మరొక కొత్త అంశం వెలుగులోకి వచ్చింది. అదేమిటి అంటే సిగ్మా లాజిస్టిక్స్. రాజ్ కేసిరెడ్డి ఎవరైతే ఈ కేసులో ఏ వన్ నిందితుడుగా ఉన్నాడో అతను ఒక ముసుగు సంస్థని సిగ్మా లాజిస్టిక్స్ అనేటువంటిది ఏర్పాటు చేశాడు. ఏమిటి సిగ్మా లాజిస్టిక్స్ ఏం చేస్తుంది అని అంటే, ఏదైతే బ్రెవరేజెస్ కార్పొరేషన్ ఉంటుందో అవి డిస్టిలరీలకి ఆర్డర్ ఇస్తారు, మాకు ఇంత మద్యం కావాలి అని. వాళ్ళు తీసుకొచ్చి గోడౌన్స్, బ్రెవరేజెస్ కార్పొరేషన్కి సంబంధించినటువంటి గోడౌన్లు ఏవైతే ఉంటాయో ఆ గోడౌన్స్లో ఆ మద్యం అనేటువంటిది డంప్ చేస్తారు. ఆ డంప్ చేసినటువంటి మద్యం బాటిల్స్ని, ఆ మద్యాన్ని వైన్ షాపులకి అంటే మద్యం దుకాణాలకి తరలించాలి కదా. తరలించాలి అని అంటే వెహికల్స్ ఉండాలి, రవాణా చేసేటువంటి వాహనాలు ఉండాలి. ఆ వాహనాలు ఎక్కువగా కలిగినటువంటి కొన్ని సంస్థల్ని ఎన్నుకుంటారు, వాళ్ళకి కాంట్రాక్ట్ ఇస్తారు. అంటే దీంట్లో కూడా కొంతమంది టెండర్లు పాల్గొంటారు. ఎందుకంటే టెండర్ల ద్వారా ఏ సంస్థ అయితే గనక వాళ్ళు తక్కువగా కోట్ చేయడమో, లేదంటే కనుక వాళ్ళ వెహికల్స్ ఓకే ఫిట్మెంట్ మొత్తం అంతా కూడా సరిగ్గానే ఉన్నాయి, వాళ్ళ వాహనాల్లో తరలించవచ్చు అని చెప్పి ఆ టెండర్లలో వచ్చినటువంటి సంస్థల్లో ఏ సంస్థకైతే గనక అర్హతలు ఉన్నాయో ఆ అర్హతలు చూసి ఈ మద్యం తరలించేటువంటి కాంట్రాక్ట్ అనేటువంటిది ఆ సంస్థలకి ఇస్తారు. ఇక రాజ్ కేసిరెడ్డి ఈ అంశాన్ని కూడా వదులుకోకూడదు, దీంట్లో కూడా మనం రూపాయి దోపిడీ చేయొచ్చు, అంటే ప్రజాధనాన్ని ఎలా ఏ విధంగా పడితే ఆ విధంగా మనం లూటీ చేయొచ్చు అనేటువంటి ఆలోచన చేసి ఆయనే సిగ్మా లాజిస్టిక్స్ అనేటువంటి ఒక సంస్థను స్థాపించారు. ఆ సంస్థను స్థాపించి దాన్ని ఎక్కడికక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ప్రాంతాల కింద చూ ఎంచుకుని అక్కడక్కడ ఉండేటువంటి వైకాపా నాయకులకి మొత్తం సబ్ కాంట్రాక్ట్లు ఇచ్చారు. సిగ్మా లాజిస్టిక్స్ ఏమో టెండర్ పాడుకుంటుంది, వాళ్ళు కాంట్రాక్ట్ దక్కించుకుంటారు. ఆ కాంట్రాక్ట్ దక్కించుకున్నాక సబ్ కాంట్రాక్ట్లు ఇస్తారు. మరి దీనివల్ల వీళ్ళకు ఉపయోగం ఏమిటి? ఇందులో ఏమిటి జరిగిన కుంభకోణం అంటే అప్పటి వరకు కూడా ఒక కేసు తరలించడానికి పదమూడు రూపాయలు అనేటువంటిది బ్రివరేజెస్ కార్పొరేషన్ చెల్లిస్తూ వచ్చేది. కానీ సిగ్మా లాజిస్టిక్స్ ఏర్పాటు చేసింది ఎవరు? రాజ్ కేసిరెడ్డి. అసలు మద్యం పాలసీ ఫ్రేమింగ్ చేసింది ఎవరు? రాజ్ కేసిరెడ్డి అండ్ బ్యాచ్, అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతోటి. సో పదమూడు రూపాయలు ఒక్కో కేసు తరలించడానికి అప్పటి వరకు ఉన్నటువంటి ధర అయితే దాన్ని ముప్పై నాలుగు రూపాయలకు పెంచేశారు. ముప్పై నాలుగు రూపాయలకు పెంచేసి సిగ్మా లాజిస్టిక్స్కే టెండర్ వచ్చే విధంగా అందులో మొత్తం నిబంధనలన్నీ కూడా మార్చేశారు. మనం చూసాం, ఏదైతే కనుక బోలేబాబా డైరీకి కాంట్రాక్టులు కట్టబెట్టడానికి అందులో నిబంధనలను ఏ రకంగా అయితే కనుక సడలించేశారో ఇక్కడ కూడా సిగ్మా లాజిస్టిక్స్ సంస్థకే కాంట్రాక్టు టెండర్లు దక్కే విధంగా ఇక్కడ కూడా నిబంధనలన్నీ సడలించేసి సిగ్మా లాజిస్టిక్స్కే కట్టబెట్టి కాంట్రాక్టు పదమూడు రూపాయలు ఒక కేసు తరలించడానికి అప్పటి వరకు నిర్ణీత ధర ఉంటే దాన్ని ముప్పై నాలుగు రూపాయలకు పెంచారు. ఈ రకంగా మొత్తం నాలుగు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఒక కుంభకోణానికి పాల్పడ్డారు. ఈ ముప్పై నాలుగు రూపాయల్లో అధిక భాగం అంటే సింహభాగం సిగ్మా లాజిస్టిక్స్ సంస్థ తీసుకుంటుంది. ఎందుకంటే వాళ్ళకి కాంట్రాక్ట్ దక్కింది. సబ్ కాంట్రాక్ట్లు ఇచ్చిన వాళ్ళందరికీ కూడా ఎంతో కొంత భాగం మిగిలిందంతా కూడా వాళ్ళకి పంచిపెడతారు. అయితే ఈ రకంగా సిగ్మా లాజిస్టిక్స్ పేరుతోటి మద్యం కుంభకోణంలో నాలుగు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఒక కుంభకోణానికి తెరలేపారు. దాన్ని ప్రాంతాల వారీగా సబ్ కాంట్రాక్ట్లు ఇచ్చారు కదా, ఆ సబ్ కాంట్రాక్ట్లు ఇచ్చిన దాంట్లో ఇక్కడ చూస్తే రాయలసీమ ప్రాంతంలోని చిత్తూరు నియోజకవర్గ వైకాపా ఇన్ఛార్జ్ ఎర్రచందనం స్మగ్లర్ ఎంపీ విజయానందరెడ్డి సంస్థ అయిన నిఖిలానంద లాజిస్టిక్స్, ధర్మవరం నియోజకవర్గ వైకాపా ఇన్ఛార్జ్ కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి బినామీల పేరిట ఉన్న సంస్థలకు అక్కడిచ్చారు. ఏది? రాయలసీమ ప్రాంతంలో వాళ్ళ సంస్థలకు ఇచ్చారు ఈ సబ్ కాంట్రాక్ట్ అనేటువంటిది. సిగ్మా లాజిస్టిక్స్ కాంట్రాక్ట్ పాడుకుంటుంది, దాన్ని ప్రాంతాల వారీగా వైకాపా నాయకులకి సబ్ కాంట్రాక్ట్ ఇస్తుంది. అలాగే గుంటూరు ప్రాంతం ఇక్కడ చూడాలి, గుంటూరు ప్రాంతంలో మాజీ మంత్రి అంబటి రాంబాబు బినామీ సంస్థకు ఈ సిగ్మా లాజిస్టిక్స్ నుంచి సబ్ కాంట్రాక్ట్ అనేటువంటి తగ్గింది. ఇకపోతే ఉభయ గోదావరి జిల్లాల పరిధిలో మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు తనయుడైన కారుమూరి సునీల్ పేరిట ఉన్న సంస్థకు ఇది ఇచ్చారు. ఇక ఉత్తరాంధ్రలో అప్పటి మంత్రి బొత్స సత్యనారాయణ మేనల్లుడు విజయనగరం జెడ్పీ చైర్మన్ మజ్జి శ్రీనివాస్ రావు, అంటే చిన్న శ్రీను అంటారు ఆయన్ని, ఆయన అనుచరులు అలాగే బినామీల పేరిట ఉన్న సంస్థలకు మద్యం రవాణా సబ్ కాంట్రాక్ట్లు ఇచ్చి దోచుకునేలా చేశారనే ఫిర్యాదులున్నాయి. దీనిపై కూటమి ప్రభుత్వం విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్తో విచారణ చేయించింది. ఇక్కడ చూస్తా ఉన్నాం కదా, గుంటూరు ప్రాంతంలో అంబటి రాంబాబు గారి బినామీ సంస్థకి ఈ కాంట్రాక్ట్లు వచ్చే విధంగా సబ్ కాంట్రాక్ట్లు ఇచ్చారు. ఏది సిగ్మా లాజిస్టిక్స్ నుంచి వాళ్ళు కూడా ఈ మద్యం సరఫరా అనేటువంటి చేశారు. అంటే అంబటి రాంబాబు గారు మద్యం కుంభకోణం కేసులో కూడా ఆయన పాత్ర ఉంది. ఇప్పుడు ఏదైతే కనుక సంక్రాంతి సంబరాల్లో లాటరీల పేరుతోటి ఆయన దోపిడీ చేశారు అని అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటూ ఆయన పద్నాలుగు రోజులు రిమాండ్లో ఉన్నారు కదా, ఆ రిమాండ్ పూర్తయ్యేలోపు ఒకవేళ ఆయనకు అందులో కనుక బెయిల్ వస్తే మద్యం కుంభకోణం కేసులో కూడా అంబటి రాంబాబు గారి పైన పీటీ వారెంట్ వేసి సిట్ అధికారులు మళ్ళీ ఆయన్ని అదుపులోకి తీసుకుంటారు. మళ్ళీ ఆయన జైలుకి వెళ్ళేటువంటి పరిస్థితులే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఆయనతో పాటుగా చూస్తే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి అలాగే ఎంసీ విజయానందరెడ్డి అని ఉన్నారో ycp నేతలు, వాళ్ళు అరెస్ట్ అవుతారు. వాళ్లతో పాటుగా కారుమూరు నాగేశ్వరరావు కుమారుడైనటువంటి కారుమూరు సునీల్ కూడా అరెస్ట్ అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా అలాగే మజ్జి శ్రీనివాసరావు అంటే చిన్న శ్రీను, బొత్స సత్యనారాయణ గారి మేనల్లుడు చిన్న శ్రీను, ఆయన అనుచరులు కూడా మద్యం కుంభకోణం కేసులో అతి త్వరలో అరెస్ట్ అయ్యేటువంటి సంకేతాలు అయితే కనుక స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటికే ఈ పూర్తిగా ఈ మద్యం కుంభకోణంలో జరిగినటువంటి అక్రమాల పైన ప్రభుత్వం సిట్టుతో పాటు విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్లకు కూడా రంగంలోకి దించింది. వాళ్ళు చేసినటువంటి దర్యాప్తులో సిగ్మా లాజిస్టిక్స్ పేరుతోటి నాలుగు వందల పైచిలుకు కోట్ల రూపాయల కుంభకోణానికి పాల్పడ్డారు అనేటువంటిది కూడా ఇప్పుడు ఒక తుది నివేదిక వచ్చింది. ఈ క్రమంలో అంబటి రాంబాబు గారే కాకుండా ఇంకా వైకాపా నేతలు కూడా ఇప్పుడు మద్యం కుంభకోణం కేసులో అరెస్ట్ కాబోతా ఉన్నారు అనేటువంటిది అయితే కనుక ఈనాడులో వచ్చినటువంటి ఈ కథనాన్ని చూస్తే చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.